హాయ్ అండి, welcome back to my channel. ఈ రోజు మన ఛానల్లో రెసిపీ ఏంటంటే అరటికాయతో టేస్టీ టేస్టీగా కొత్తగా ఇలా ఫ్రై చేసి పెట్టానండి. ఒకసారి ఫుల్గా అయితే వీడియో చూసేయండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. ఇక రెసిపీ అయితే స్టార్ట్ చేసుకుందాం. ఫస్ట్ అయితే ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపు, అలాగే ఒక హాఫ్ స్పూన్ వరకు ధనియాల పౌడర్, ఒక హాఫ్ స్పూన్ వరకు జీలకర్ర పౌడర్ని వేసుకోండి. అలాగే నెక్స్ట్ అయితే కనుక ఒక హాఫ్ స్పూన్ వరకు కారాన్ని వేసుకోండి. మీ టేస్ట్ తగ్గ మీరు కారం అయితే అడ్జస్ట్ చేసుకొని వేసుకోండి. అలాగే ఒక స్పూన్ వరకు చికెన్ మసాలా ఉంటే చికెన్ మసాలా వేసుకోండి, లేదంటే గరం మసాలాని ఒక హాఫ్ స్పూన్ వేసుకోండి. నెక్స్ట్ అయితే టేస్ట్ తగ్గ సాల్ట్ వేసేసి కాస్తంత ఒక హాఫ్ స్పూన్ వరకు ఆయిల్ వేసేసి మొత్తం అంతా బాగా కలిసేటట్టు కలుపుకోండి. ఇక్కడికి బాగా తిక్కుగా ఉంటే కనుక కాస్తంత వాటర్ వేసుకొని తిక్కుగా ఇలా లిక్విడ్ లాగా అయితే కనుక కలిపేసుకోండి. నెక్స్ట్ అయితే కనుక ఇందులో ఒక హాఫ్ స్పూన్ వరకు కార్న్ఫ్లోర్ని వేసుకోండి. కార్న్ఫ్లోర్ లేకపోతే బియ్య పిండిని వేసుకోండి. బియ్య పిండిని వేసుకొని ఇలా మొత్తం అంతా బాగా కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెం వాటర్ వేసుకొని కలుపుకోండి. ఇలా కాస్త ముద్దలాగే ఉండాలండి, మరీ పలుచగా ఉండకూడదు. అలాగే ఇలా అంతా కలుపుకున్న తర్వాత సైడ్ పెట్టేసుకోండి. నెక్స్ట్ అయితే ఒక అరటికాయని తీసుకొని వీడియోలో చూపించిన విధంగా పైన ఉన్న తొక్కను పీల్ చేసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. మరీ మందంగా ఉండకూడదు, అలానే పలుచగా ఉండకూడదండి. అలా పీసెస్ కట్ చేస్తూ ఉండండి. ఈలోపు అయితే మీకు చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. చూస్తున్నారు కదా, ఇలా మొత్తం స్ట్రైట్గా కాకుండా కాస్త పక్కకు పెట్టేసి కట్ చేసుకుంటే మనకి పీసెస్ అనేది ఈ విధంగా కట్ అవుతుంది. ఇలా కట్ చేసుకున్న పీసెస్ని అయితే కనుక ముందుగా మ్యారినేషన్ మొత్తం చేసాం కదండి మసాలా పేస్ట్, ఆ పేస్ట్లో వేసేసి మొత్తం అంతా ఈ ముక్కలకు బాగా పట్టేటట్టు కలుపుకోండి. చూస్తున్నారు కదా, కాస్త ముద్దగానే ఉండాలి, ఎందుకంటే మనకి అరటికాయలు వేసినాక మ్యారినేషన్ చేస్తాం కదండి. ఇది ఒక టైం ఉంటే హాఫ్ అన్ అవర్ పాటు మ్యారినేషన్ చేసుకోవాలి. టైం లేకపోతే అట్లీస్ట్ ఒక 10 మినిట్స్ అయితే పక్కన పెట్టేయండి. తర్వాత మీకు చూపిస్తున్నాను చూడండి, మనకి మనం వేసుకునే పేస్ట్ తిక్కుగా కలుపుకున్నా కానీ కాస్త లిక్విడ్లో రెడీ అయింది కదా. ఇలా మొత్తం ఒకసారి బాగా కలిపేసుకోండి. కలుపుకున్న తర్వాత ఈలోపు అయితే కనుక స్టవ్ వెలిగించి ఒక కళాయి అయితే పెట్టేసుకున్నాను. కళాయి పెట్టుకుని ఒక హాఫ్ స్పూన్ నుంచి స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకున్నాక ఆయిల్ వేడైనాక ఇందులో 1 by 1 మనం ముందుగా మ్యారినేషన్ చేసి పెట్టుకున్నాం కదండి, ఆ పీసెస్ని అయితే కనుక 1 by 1 వేసేసుకోండి. ఈ ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే ఏంటంటే పైన కలర్ వచ్చేస్తుంది కానీ లోన్ వరకు కుక్ అవ్వదు. ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మొత్తం కళాయికి ఈవెన్గా కరెక్ట్గా సరిపడేటట్టు అలా మొత్తం పేర్చేయండి. ఇలా అయిపోయిన తర్వాత దీన్ని అయితే మూత పెట్టేసి ఒక 10 minutes, 5 minutes to 10 minutes అయితే కనుక లో ఫ్లేమ్లో పెట్టేసి కుక్ చేసుకోండి. వన్ సైడ్ మంచిగా కలర్ వచ్చినాక రెండో వైపు కూడా టర్న్ చేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. కాస్త అంటే ఫస్ట్ మనకు కుక్ అయిపోద్ది కాబట్టి రెండో వైపు అయితే ఎక్కువ టైం ఏమీ పట్టదండి. ఒక ఫ్యూ మినిట్స్ అయిపోతే మనకి మంచిగా కలర్ వస్తుంది, బాగా కుక్ అయిపోద్ది. ఇలా కుక్ అయిన తర్వాత ఇందులో ఒక 4-5 పచ్చిమిర్చిని అయితే కనుక మధ్యలోకి చీల్చేసి పెట్టేసుకోండి. అలాగే కొంత కరివేపాకును వేసేసి మళ్ళీ మూత పెట్టేసి కుక్ చేసుకోండి. ఆ ఫ్లేవర్స్ అయితే బాగా పడతాయండి. ఇలా కాసేపు అయినాక మొత్తం అంతా బాగా కలిపేసుకోండి.
చూస్తున్నారుగా, మంచిగా కుక్ అయిపోయి కదా. మరి కాసేపు ఫ్రై చేసుకుంటే ఆ పైన లేయర్ అనేది క్రిస్పీగా రెడీ అవుతుందండి. సాంబార్ కానీ రసం కానీ పెట్టుకొని సైడ్ డిష్గా ఇలా సర్వ్ చేసుకోండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే ఫైనల్గా రెసిపీ అయితే రెడీ అయిపోయిందండి. Ready to eat. Thank you for watching. Please subscribe my channel.